ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా లాయర్ అని నేను ఫ్యూచర్లో జడ్జి అవుతానని అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి పిచ్చి పట్టిందా సీత నీకు అని అంటుంది. సీత వేసుకున్న కోట్ ఎవరు ఇచ్చారని అంటే ఇంకా అప్పుడు రామ్ ఆ కోట్ నాదే పిన్ని ఆఫీస్ది అని చెప్పి అంటాడు. అప్పుడు అర్చన లాయర్ కోటుకి ఆఫీస్ కోటుకి తేడా తెలీదు, నువ్వు లాయరు అవుతావా జడ్జి అవుతావా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సీత మరి మీకు జయంతికి వర్ధంతికి తేడా తెలుసా అని అంటుంది. సుమతి అత్తమ్మకి ఉందని మా టీచర్ అంటున్నారు. సుమతి అత్తమ్మ బ్రతికే ఉంటే అది ఒక అద్భుతం, మా టీచర్ అలా ఆలోచన వచ్చింది కాబట్టి ఈరోజు సుమతి అత్తమ్మ జయంతి అంటే పుట్టినరోజు అని చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి పిచ్చి పిచ్చిగా వాగద్దు నువ్వు, ఆవిడ తానా అంటే నువ్వు తందానా అంటున్నావు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సీత ఏమో చూస్తుంటే సుమతి అత్తమ్మ బ్రతికి ఉండడం మీకు ఇష్టం లేనట్టుంది, అత్తమ్మ ప్రాణాలతో తిరిగి వస్తే మళ్ళీ చంపేస్తారా ఏంటి అని చెప్పి ఇంకా సీత అంటుంది. అప్పుడు రామ్ అవేం మాటలు సీత, అమ్మ నిజంగా ప్రాణాలతో తిరిగి వస్తే అందరికీ మంచిదే కదా అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. జనార్దన్ ఏమో సుమతి ప్రాణాలతో లేదు, తిరిగి రాదు, మీరందరూ అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు.
ఇంకా
సరే మామయ్య, మీరేమో అత్తమ్మ ప్రాణాలతో లేదు అంటున్నారు, టీచర్ ఏమో ప్రాణాలతో ఉంది అంటున్నారు, అత్తమ్మ నిజంగా బ్రతికి వస్తే ఇదంతా చూసి ఎలా రియాక్ట్ అవుతారో ఒకసారి చేసి చూద్దామా అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి సుమతిలాగా ఎవరు చేస్తారు అని చెప్పి అంటుంది. అప్పుడు సీత మా టీచర్ ఉన్నారు కదా, అత్తమ్మలాగా మా టీచర్ నటిస్తారు అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి సుమతి గురించి ఆవిడికేం తెలుసు అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి సీరియస్గా మహాలక్ష్మిని చూసి నాకేం తెలియదు అనుకోకు మహాలక్ష్మి, నాకు అంతా తెలుసు, నా విషయంలో నువ్వు ఏం చేసావో, నిన్ను నమ్మి నా పిల్లల్ని నా భర్తని నా కుటుంబాన్ని నీకు అప్పచెప్పి వెళ్ళాను, నువ్వు నాకు ద్రోహం చేశావు, తీరని అన్యాయం చేశావు, నమ్మించి మోసం చేశావు అంటే ఇంకా ఆ మాటలు విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇంకా రేవతి ఏమో సుమతి వదిన టీచర్ గారికి పూనిందేమో అని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుమతి కారు ప్రమాదం జరిగితే అందులో నేను చచ్చానో బ్రతికానో నువ్వు సరిగ్గా నన్ను చూడలేదు, ఇప్పుడు నాకు వర్ధంతి చేస్తున్నావు, నాకు ఆత్మశాంతి చేసే ముందు నీకు అసలు మనస్సాక్షి ఉందా? బ్రతికే ఉన్నానని రేవతి, చలపతి, విద్యాదేవి చెప్తుంటే నువ్వెందుకు నమ్మట్లేదు? నా కోడలు నా ప్రస్తావన తెచ్చిన ప్రతిసారి నువ్వు ఎందుకు ఇలాగే ఇరిటేట్ అవుతున్నావు? నేను బ్రతికి ఉండడం నీకు సంతోషం కాదా? నేను ప్రాణాలతో తిరిగి వస్తే నీకు ఆనందం లేదా? నేను మళ్ళీ వస్తే నీకు సమస్య?
నా
కుటుంబం, నా ఇల్లు, అది బ్రతికి ఉన్న నేను చూస్తూ ఊరుకోవాలా అని సుమతి ఇంకా వెళ్ళి అక్కడున్న ఫోటో దగ్గర ఉన్న దీపం, పూలదండలు అన్నీ విసిరేస్తుంది. ఇంట్లో నా పుట్టినరోజులు జరగాలి కానీ నాది వద్దంతి గిద్దంతి చేసావంటే ఊరుకునేదే లేదు అని చెప్పి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది.
అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా మహాలక్ష్మిని బెదిరించి ఇంకా సుమతి ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇంకా తర్వాత లేచి ఏమైంది అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. ఇంకా చలపతి మహాలక్ష్మిని చాలా భయపెట్టావని చెప్పి అంటాడు. ఇంకా సుమతి మహాలక్ష్మికి సారీ చెప్తుంది. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా సీత సుమతిని లోపలికి తీసుకువెళ్ళమని రామ్ అంటాడు. ఇంకా సుమతి లోపలికి తీసుకువెళ్తుంది. ఇంకా అర్చన మహాలక్ష్మి ఇంకా లోపలికి వెళ్తారు. ఇంకా లోపలికి వెళ్ళాక విద్యాదేవికి సుమతికి మధ్య ఏమన్నా సంబంధం ఉందా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. మధ్య ఏ సంబంధం ఉందో మనం తెలుసుకోవాలని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇంకా రౌడీ మహాలక్ష్మి ఫోన్ చేసి సుమతి కారు ప్రమాదం జరిగాక ఏదో ఆశ్రమంలో చికిత్స తీసుకుందంట, ఒక సంవత్సరం కోమాలో ఉందంట, కోమాలో నుంచి వచ్చి ఇంకా వాళ్ళని కలుసుకుంటానని చెప్పి ఆశ్రమం నుంచి వెళ్ళిందంట అని చెప్పి ఇంకా రౌడీ అంటాడు. ఇంకా మహాలక్ష్మి సరే నువ్వు వాళ్ళ అన్నయ్య ఊరు రామాపురం వెళ్ళి అక్కడే కాపలా కాసి సుమతి గురించి ఏమన్నా తెలిస్తే నాకు చెప్పు అని చెప్పి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.